Hi friends, welcome to my channel. ఏపీలోని అవ్వా తాతలకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే వినిపించిందండి. పింఛన్దారుల సమస్యను దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పింఛన్ల సమయంలో చాలామందికి వేలి ముద్రలు స్కాన్ కాక ఇబ్బందులు అయితే పడుతున్న వారికి అందరికీ ఈ కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని పింఛన్దారులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే వినిపించింది. ప్రతి నెల మొదటి రోజే ఇళ్ల వద్దే పింఛన్లు పంపిణీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చేతుల మీదుగా పింఛన్లు పంపిణీ జరుగుతోంది. ప్రతి నెల ఒకటో తేదీ పింఛన్లు అందిస్తుండగా ఆ రోజు సెలవు అయితే ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే పింఛన్ల పంపిణీ సమయంలో ఒక్కొక్కసారి ఇబ్బంది అయితే కలుగుతోందండి. టెక్నికల్ సమస్యల కారణంగా పింఛన్ల పంపిణీ అక్కడక్కడ ఆలస్యం అవుతున్న ఘటనలు చాలానే చోటు చేసుకుంటున్నాయి. సర్వర్ సమస్య ఒకటైతే పింఛన్ తీసుకునే వారి వేలి ముద్రలు పడక మరొక సమస్య అయితే ఎదురవుతోంది. అయితే ఈ సమస్యను పరిష్కరించే దిశగా ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేసిందండి. ఎన్టీఆర్ భరోసా పథకం కింద రాష్ట్రంలోని లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా లబ్ధిదారులు తమ వేలి ముద్రలను స్కాన్ చేసిన తర్వాత సచివాలయ సిబ్బంది వారికి పింఛన్ మొత్తాన్ని అందిస్తారు. అయితే వృద్ధాప్యం కారణంగా కొంతమంది వృద్ధులకు వేలిముద్రలు అరిగిపోవడంతో సమస్య అయితే వస్తుంది. వీరి వేలిముద్రలు స్కానర్లపై పడకపోవడంతో పింఛన్ల పంపిణీలో ఇబ్బంది అయితే కలుగుతోందండి. ఈ సమస్యను పరిష్కరించడం కోసం ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయాలకు నూతన ఫింగర్ ప్రింట్ స్కానర్లను అయితే పంపుతోంది. పింఛన్ల పంపిణీ సమయంలో వీటిని ఉపయోగిస్తున్నారు. మొత్తం లక్షా ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై స్కానర్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించనుంది. సచివాలయాల వారీగా వీటిని పంపిణీ అయితే చేయనున్నారు. ఉడాయ్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసిన నూతన పరికరాల సాయంతో వేలి ముద్రల సమస్యకు చెక్ పెట్టవచ్చని అధికారులు అలాగే ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఈ కొత్త స్కానర్లు అందుబాటులోకి వస్తే అవ్వాతాతలకు కూడా ప్రయోజనం కలగనుంది. మరోవైపు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ తెల్లవారుజామునే కాకుండా ఏడు గంటల నుంచి అందిస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు వేలి ముద్రల సమస్యకు పరిష్కారం చూపిస్తూ ఉండడంతో పింఛనర్లు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.